This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. దక్షిణ మధ్య రైల్వే జీఎం కొడుకు ఈవెంట్ తనకు రావడం, ఆ ఈవెంట్ గొప్పగా నిర్వహించడం, జీఎం గారి అభినందనలు పొందడం ఎలాంటి ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది అనేది Annapurna Events అధినేత ఈశ్వర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
రైల్వే జీఎం గారు వాళ్ళ అబ్బాయిది రిసెప్షన్ ఫంక్షన్ నాకు ఇచ్చారు సార్. చాలామంది ఆఫీసర్లు ఈశ్వర్కి ఎందుకు అనేసి చాలామంది చెప్పినా సరే జీఎం గారు నాకు ఈశ్వర్ తప్ప ఇంకెవరు అవసరం లేదు, కంపల్సరీ నేను ఈశ్వర్కే ఇస్తాను ఆ ఈవెంట్, నాకు సక్సెస్ చేసి ఇస్తాడని అన్నారు. నేను ఆ డేరింగ్ తీసుకొని ఇంకా బాగా చేయాలనేసి నేను కంపల్సరీ అది ఇంట్రెస్ట్ తీసుకొని ఒక 10 డేస్ నుంచి వర్క్ చేసి జీఎం గారు వాళ్ళ అబ్బాయి గారిది రిసెప్షన్ నేను చాలా బాగా గ్రాండ్ సక్సెస్ చేసి ఇచ్చానండి. జీఎం గారు చాలా కృతజ్ఞతలు చెప్పారండి, చాలా ఫుల్ హ్యాపీ అయ్యారండి. నాకు అది చాలండి. ఒక 1 వీక్ బిఫోరే నాకు ప్రోగ్రామ్ చెప్పారు సార్, అది మొత్తం అంటే కంపల్సరీ చెయ్యాలి అనేసి. ఆ రోజు 5 ఈవెంట్స్ ఉన్నాయి సార్. కంపల్సరీ జీఎం గారిది కాబట్టి ఇంకా బాగా చేయాలనుకొని నేను బాగా ఇంట్రెస్ట్ చేసుకొని 1 వీక్ నుంచి కష్టపడి జీఎం గారు ఫంక్షన్ సక్సెస్ఫుల్ చేశాను సార్. జీఎం గారు ఫంక్షన్కి ఒక 700 మెంబర్స్ అటెండ్ అయ్యారు సార్. ఆల్ ఆఫీసర్స్ అటెండ్ అయ్యారు సార్. వాళ్ళ ప్రతి వాళ్ళకి ఏమేమి వాళ్ళ థింకింగ్ నాకు ఆటోమేటిక్గా ఇన్ని సంవత్సరాల పాటు రైల్వే చేస్తున్నాను కాబట్టి ఎవరు ఏ ఫుడ్ కావాలో ఆ టైప్లో మెనూ పెట్టి వాళ్ళకి ఇంప్రెస్ చేశాను సార్. Annapurna Events అంటే ఒక నేమ్ అంటే అమ్మవారి నేమ్ పెట్టాను కాబట్టి ఆ నేమ్ని నేను కాపాడుకొని ఉండాలి సార్ కంపల్సరీ. అదేవిధంగా క్వాలిటీ కూడా పబ్లిక్కి సర్వీస్ చేయడానికి చూస్తాను సార్. అదేవిధంగా మంచి పేరు తెచ్చుకోవడానికి చూస్తాను సార్.